ఉత్తరాంధ్ర ఉపాధ్యాయుల ఎమ్మెల్సీ కౌంటింగ్ ప్రక్రియ ఉత్కంఠ రేపుతోంది. ఆంధ్ర విశ్వవిద్యాలయం ఇంజనీరింగ్ విభాగంలో ఓట్లు లెక్కిస్తున్నారు. తొలి ప్రాధాన్యత ఓట్ల లెక్కింపులో పీఆర్డీయూ అభ్యర్థిగా బరిలో ఉన్న Gade srinivasulu naidu ఆధిక్యంలో ఉన్నారు. మ్యాజిక్ ఫిగర్ రానందున ఇప్పుడు రెండవ ప్రాధాన్యత ఓటింగ్ కౌంటింగ్ కొనసాగుతోంది. రెండవ ప్రాధాన్యతలో కూడా శ్రీనివాసులు నాయుడు విజయం సాధిస్తారని పీఆర్టీయూ రాష్ట్ర అధ్యక్షుడు మిట్టా కృష్ణయ్యతో మా విశాఖ ప్రతినిధి Durgaprasad face to face.
Uttarandhra ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల కౌంటింగ్ ప్రస్తుతం ఆంధ్ర యూనివర్సిటీ విశాఖలోని ఆంధ్ర యూనివర్సిటీలో కౌంటింగ్ ప్రక్రియ కొనసాగుతుంది. మొదటి ప్రాధాన్యతలో పీఆర్టీ అభ్యర్థిగా ఉన్న Gade srinivasulu naidu అయితే ఆ ఓట్లు బాగానే సంపాదించుకొని ప్రథమ స్థానంలో ఉండడం జరిగింది. అయితే ఆయన అనుచరులు, ఆయన మిత్రులు కూడా మనతో పాటు ఉండడం జరిగింది. ఏ విధంగా ఆ విజయాలకి అవకాశం ఉందో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏదైతే మొదటి ప్రాధాన్యత శ్రీనివాస నాయుడికి భారీగా ఓట్లు రావడం జరిగింది, ఇప్పుడు రెండో ప్రాధాన్యత కౌంటింగ్ జరుగుతున్న నేపథ్యంలో ఏ విధంగా అవకాశం పుష్కలంగా ఉందని అనుకుంటున్నారు?
మరి ఇవాళ ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ కౌంటింగ్ ఉదయం ఎనిమిది గంటలకు స్టార్ట్ అయింది. చివరి దశకు వచ్చే కొద్దీ గాదె శ్రీనివాస నాయుడు గారికి విజయావకాశాలు మెండుగా ఉన్నాయి. ఎందుకంటే మొదటి ప్రాధాన్యత ఓట్లలో మొదటి స్థానంలో Gade srinivasulu naidu గారు ఉన్నారు, రెండవ స్థానంలో రఘువర్మ గారు ఉన్నారు, మూడో స్థానం విజయ గారు గారు ఉన్నారు. మరి ఏదేమైనా రెండో ఎలిమినేషన్ ప్రక్రియ స్టార్ట్ అయింది. ఆ ఎలిమినేషన్ ప్రక్రియలో చివరి అభ్యర్థి యూటీఎఫ్ అభ్యర్థి దాంట్లో ఎక్కువ మెజార్టీ ఓటు ఓటింగ్ శాతం డాక్టర్ గాదె శ్రీనివాస రావడం జరిగింది. కావున తప్పకుండా మెరుగే గెలుపు విజయం తథ్యమనే అవకాశం మాకు కనిపిస్తుంది.
మరి ఎలిమినేషన్ ప్రక్రియ కొనసాగుతున్న నేపథ్యంలో ఏ విధంగా ఎలిమినేషన్ ప్రక్రియ కౌంటింగ్ జరుగుతుంది, వాళ్ళ ఓట్లు ఏ విధంగా కౌంట్ చేస్తారు?
ఇది ప్రాధాన్యత ఓట్లు కాబట్టి ప్రతి ఒక్క వ్యక్తికి ఎంతమంది అభ్యర్థులు ఉంటే అన్ని ఓట్లు వేసే కార్యక్రమం జరుగుతుంది. పది మంది అభ్యర్థులు కాబట్టి ప్రతి ఓటరు పది ఓట్లు వేసుకోవచ్చు. మొదటి ప్రాధాన్యత ఓటు వేస్తారు, రెండో ప్రాధాన్యత ఓటు వేస్తారు, మూడు నాలుగు ఐదు పది ఓట్లు వేయచ్చు. అదేవిధంగా మొదటి స్థానంలో గాదె శ్రీనివాస మొదటి ప్రాధాన్యత ఓటు ఉంది, రెండో స్థానంలో రఘువర్మ గారు ఉన్నాడు, మూడో స్థానంలో గౌరీ గారు. అంటే వీళ్ళల్లో గౌరీ గారు పదం ప్రాధాన్యత ఓటు ఉండి ఆమె ఓట్లల్లో రెండో ప్రాధాన్యత ఓటు ఎవరికి ఉంటే వాళ్ళు మెజార్టీగా తీసుకుంటారు. ఇప్పుడు విజయ గౌరీ ఐదు వేల చిల్లర ఓట్లు ఆమెకు రావడం జరిగింది మొదటి ప్రాధాన్యత ఓట్లు. ఆ ఓట్లల్లో సెకండ్ అంటే ఎలిమినేషన్ రౌండ్లో ఆమె సంబంధించి రెండో ఓటు ఎవరికి ఉంటే వాళ్ళు కలుపుతారు. మరి ఆమె సంబంధించిన రెండో ఓటు గాదె శ్రీనివాసరావు ఎక్కువగా ఉంది కాబట్టి ఈ ఓట్లన్నీ మొదటి ప్రాధాన్యత మెజార్టీలో ఉన్నటువంటి ప్రథమ వ్యక్తి డాక్టర్ గాదె శ్రీనివాసరావు కలపడం జరుగుతుంది.
చూసినాం ఏదైతే మొదటి ప్రాధాన్యత ఓట్ల లెక్కింపులో గాదె శ్రీనివాస నాయుడికి అధిక శాతంలో ఓట్లు నమోదయ్యాయి. అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే మ్యాజిక్ ఫిగర్ రాని కారణంగా ఇప్పుడు రెండో ప్రాధాన్యతకి ఇప్పుడు కౌంటింగ్ ప్రక్రియ కొనసాగుతుంది. ఎలిమినేషన్ రౌండ్ కూడా కొనసాగుతుంది. రెండో ప్రాధాన్యతలో ఓట్లలో ఎవరికైతే అధికంగా ఓట్లు నమోదయ్యాయో వారినే విజేతగా ఎమ్మెల్సీ ఉత్తరాంధ్ర టీచర్స్ ఎమ్మెల్సీ విజేతగా ఆ రిటర్నింగ్ అధికారి హరిరామ్ ప్రసాద్ ప్రకటించే అవకాశం ఉన్న నేపథ్యంలో ప్రస్తుతం రెండో ప్రాధాన్యత ఓటింగ్ కౌంటింగ్ కొనసాగుతుంది. అయితే కూడా రెండో ప్రాధాన్యత ఓట్లలో కూడా ఖచ్చితంగా గాదె శ్రీనివాస నాయుడికి ఆ గెలిచే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయని చెప్పేసి కూడా ఆయన మిత్రవర్గం అయితే చెప్తున్న పరిస్థితి మనకి కనిపిస్తుంది. Person Ganesh Durga Prasad, Mega nine T V, Visakha, Andhra university.